Hello guys, welcome back to our YouTube channel My Lifestyle. ఈరోజు ఇంకో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసి చూడండి. ఈరోజు వీడియోలో మనం పిండి వంటలు చాలా చేసాం కదా, అందులో ఒక పిండి వంట ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం అండ్ టేస్ట్ కూడా చేసేద్దాం. మన ఛానల్లో చాలా కిచెన్ వీడియోస్ వచ్చాయి, అందులో ఇదొకటి. చాలా foodvideos కూడా వచ్చాయి. వాటిని ఎలా మీరు లైక్ చేశారో ఈ వీడియోని కూడా, ఈ ఫుడ్ ఐటెంని కూడా మీరు లైక్ చేస్తారని ఆశిస్తూ వీడియోని కంటిన్యూ చేసేద్దాం. సో పిండి వంట అన్నాను కదా, అదేంటంటే కారపూస, మురుకులు అని కొందరు, కారపూస కారపప్పలు అని కొందరు అని అంటారు. సో మనం పండక్కి చేసుకుంటాం కదా స్పెషల్గా, ఎవ్రీ పండక్కి ఇవి కామన్గా ఉంటాయి కాబట్టి ఈరోజు వీడియోలో అవి ఎలా తయారు చేసుకుంటారో చూసేద్దాం. మా ఇంట్లో ఇలా చేస్తారు, మరి మీ ఇంట్లో మీ ఇంట్లో మీ మమ్మీ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు కూడా ఇలానే చేస్తారా? ఇంకా వెరైటీగా చేస్తారా? మీ ప్రాసెస్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ డౌన్ చేయండి. పిండిని అయితే ఇలా చక్కగా కలుపుకోవాలి. ఎంత చక్కగా కలుపుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. చూసేయండి ఎంత చక్కగా కలిపారో. సాల్ట్ వాటర్ వేసుకుని చాలా అంటే లూజ్గా కాకుండా ఇంకా టైట్గా కాకుండా వెరీ మీడియం సైజ్లో కలపాలన్నమాట. లైక్ లూజ్ కాకుండా టైట్ కాకుండా, అలా అయితేనే చాలా నైస్గా వస్తాయన్నమాట. మీరు పండక్కి ఏమేమి అప్పలు చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇవి సంక్రాంతికి అరిసెలు అని, దసరాకి ఇంకేదో అని, ఉగాదికి భక్ష్యాలు పూర్ణాలు అని, ఇలా ప్రతి పండగకి ఒక స్పెషాలిటీ ఉంటుంది కదండి. దసరాకి గారెలు అని, వినాయక చవితికి ఉండ్రాలు, ఇంకా ఇలా చాలా ఉంటాయి కదండి స్పెషల్స్. అలా కాకపోతే ఇప్పుడు మనం చేసేది మాత్రం ఏ పండగకైనా చేసుకోవచ్చు కదండి. ఇవి కామన్గా చేస్తూ ఉంటారు, మురుకులు, కారపప్పలు. సో చూసేయండి ఎలా చేయాలో, ఎంత నీట్గా వస్తున్నాయో చూడండి. ప్లీజ్ ఎవ్వరూ లైక్ చేయడం లేదు వీడియోస్ని, లైక్ చేయండి కొద్దిగా. వీడియోస్ వేరే వాళ్ళకి రీచ్ కావాలంటే మీ లైకే మాకు అవసరం అన్నమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి, అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము వీడియో పెట్టినప్పుడల్లా మీరు వెంటనే వీక్షించాలంటే, మీరు ఎంటర్టైన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఎంత రౌండ్గా ఉన్నాయో, కానీ మనం తినేటప్పుడు మొత్తం కలిపేసి తింటాం. అండ్ ఇవి సన్న కారపప్పలు అన్నమాట. మనం లావు కావాలనుకుంటే అందులో ఒక లావి పెట్టి పోయొచ్చు అనమాట కారపూస. సో ఇలా చేసుకోవాలండి. సన్నవి లావువి కాకుండా ఇంకా చాలా షేప్స్వి ఉంటాయండి. షేప్స్ని బట్టి అందులో పెట్టుకున్నాం అనుకో, మనం అందులో పోసామంటే ఆ షేప్స్ని బట్టే వస్తాయన్నమాట. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్స్ బిళ్ళలు ఉంటాయి కదా, అవి పెట్టేస్తే అలా వస్తాయన్నమాట. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి సన్నవి కావాలి కాబట్టి సన్నవి పెట్టేసాం. సో కారపప్పలు లేదా కారపూస లేదా మురుకులు సరే ఏదో ఒకటి రెడీ అయితే అయిపోయినాయి కదండి. సో చూసేయండి. ఆహా, ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. టేస్ట్ చేసేసి వీడియోని ఎండ్ చేసేద్దాం. ఆహా, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మనం టైంపాస్కి తినొచ్చు, సినిమా చూసుకుంటా తినొచ్చు, సీరియల్స్ చూసుకుంటా తినొచ్చు, టీవీ ఫోన్ చూసుకుంటా తినొచ్చు. టైంపాస్కి చాలా బాగున్నాయండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటాయి. అందరు కామన్గా చేస్తూనే ఉంటారు ప్రతి ఇంట్లో. సో మా ఇంట్లో ఇలా చేస్తారని ఈ వీడియో చూపెడుతున్నాను. సో ఈ పిండి వంటల్లో ఈరోజు మనం చూసిన పిండి వంట మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి చూడండి. Please to like, share and subscribe to our YouTube channel My Lifestyle. మరో కొత్త వ్లాగ్తో, మరో ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Stay tune to our videos. Until then, keep smiling. This is Nikita signing off. Bye.